పార్లమెంట్లో నిన్న ప్రవేశపెట్టిన కొన్ని బిల్లులు తీవ్ర గందరగోళానికి దారితీశాయి. హోంమంత్రి అమిత్ షా ఈ బిల్లులను ప్రవేశపెడుతూ మంత్రులు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి ఎవరైనా తీవ్రమైన నేర అభియోగాలు మోపబడి 30 రోజుల పాటు జైల్లో ఉంటే 31వ రోజు నాడు అతని పదవి ఊస్ట్ అయిపోతుందని చెప్పి అందులో సారాంశంగా చెప్పారు. దీని కారణంగా రాజకీయాల్లో నేరస్తులు దూరం అవుతారు, నైతిక ప్రమాణాలు పెరుగుతాయని చెప్పి వారు చెప్తున్నారు. కానీ జరుగుతుందేంటి? ఎన్డీఏ బీజేపీ పాలనలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, సిబిఐ, IT అన్ని రకాల సంస్థలు ప్రతిపక్ష రాష్ట్రాల మీద దాడి చేస్తున్నాయి. ప్రతిపక్ష ముఖ్యమంత్రులను జైల్లో పెడుతున్నారు. వాళ్ళ మీద నేర అభియోగాలు అవన్నీ కూడా ఈరోజు నిరూపణ అయితే శిక్ష పడడం వేరు. ఏదో ఒక నేరం మోపి వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టి ఆ రకంగా వాళ్ళ మంత్రి పదవుల నుంచి తొలగించే ప్రయత్నం జరుగుతుంది. అదే ప్రతిపక్ష పార్టీల నాయకులు వచ్చి తమ పార్టీలో బీజేపీలో చేరినట్టయితే వాళ్ళు గొప్ప గుణవంతులైనట్టు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇచ్చి ఆ రకంగా వాషింగ్ మెషిన్ లాగా అవతలు ఉన్నప్పుడే మురికిగా ఉంటాయి, మా దాంట్లో చెప్తే స్వచ్ఛమైనట్టుగా మారుస్తున్నట్టు పరిస్థితుంది. ఈ రకమైన బిల్లుల ద్వారా ప్రతిపక్షాలని, రాజ్యాంగాన్ని ధ్వంసం చేయడానికి కోసం దీన్ని వాడుతుందనేది ప్రతిపక్షాలు తీవ్రంగా విమర్శిస్తున్నటువంటి పరిస్థితి. గత 10 ఏళ్ల అనుభవం కూడా అదే చెప్తుంది. ఇంత హడావుడిగా ఎలాంటి చర్చ లేకుండా అకస్మాత్తుగా పార్లమెంటు సమావేశాలు చివరి రోజు ఈ రకంగా తీసుకొచ్చి పెట్టడం వల్ల ఉద్దేశం ఏంటి? ఒక రకంగా బీజేపీ కేంద్ర ప్రధానమంత్రి అనేక రంగాల్లో విఫలమవుతున్నప్పుడు ఆ ఇష్యూస్ను డైవర్ట్ చేయడానికి, ప్రతిపక్షాలని తమ కంట్రోల్లో తీసుకొచ్చుకోవడానికి ఈ రకమైనటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి తీవ్రంగా నష్టం కలిగిస్తుంది.